జనరల్ స్టడీస్కి సంబంధించి సివిల్స్ ప్రిపరేషన్లో అత్యంత కీలకమైన విషయం ఏంటంటే ఓల్డ్ క్వశ్చన్స్ని అనాలిసిస్ చేయడం. సాధారణంగా మనందరం చేసే ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే ఓల్డ్ క్వశ్చన్స్ని చూడకపోవడం, లేదా ఓల్డ్ క్వశ్చన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పట్ల అవగాహన లేకపోవడం. ఈ రెండూ చేసి అసలైంది చెయ్యం. అదేంటంటే ఓల్డ్ క్వశ్చన్స్ని స్ట్రాటజిక్గా చదవకపోవడం. నేను మీకు ఈ వీడియో ద్వారా ఓల్డ్ క్వశ్చన్స్కి సంబంధించి ప్రిలిమినరీ, not mains, మెయిన్స్కి ఒకసారి ఎక్కడ చూద్దాం. ప్రిలిమినరీకి మాత్రమే ఉపయోగపడే ఒక స్ట్రాటజీని సింపుల్గా చెప్పాలనుకుంటున్నాను. మీరు సాధారణంగా మనకి మార్కెట్లో ఇవాళ మీ అందరికీ తెలుసును, ఓల్డ్ క్వశ్చన్స్ అనేవి చాలా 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 డీటెయిల్డ్గా దొరుకుతున్నాయి. మీరు ఎనీ పబ్లికేషన్, ఇక్కడ ప్రత్యేకంగా అరిహాంట, దిశ పబ్లికేషన్ అలాంటివి అనట్లేదు, కానీ ఏ పబ్లికేషన్ తీసుకున్నా మీకు కాస్త అటు ఇటుగా 1995 నుంచి, అంతకన్నా ముందైనా పర్లేదు, బట్ 1995 నుంచి ఇవాళ నేను ఈ క్లాస్ మీకు వీడియోగా ఇస్తున్న సమయం 2022, అంటే కాస్త అటు ఇటుగా ఒక 25-27 సంవత్సరాలకు సంబంధించిన ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ బుక్స్గా మనకు దొరుకుతున్నాయి. పైగా వాటిలో మీ అందరికీ తెలుసును సబ్జెక్ట్ వైజ్ ఇస్తున్నారు. యాక్చువల్గా మేము చదువుకునే రోజుల్లో సబ్జెక్ట్ వైజ్ ఇచ్చేవారు కాదు. ఇవాళ మీరు ఒకసారి దిశ కానీ అరిహాంట్ కానీ లేదా ఇతరత్ర ఏదైనా పబ్లికేషన్స్ ఓపెన్ చేయండి, modern India, ancient India, medieval India, culture, economics, geography, polity, ఇలా అన్ని సబ్జెక్టులకి ఇంక్లూడింగ్ జీకేని కూడా విడిగా ప్రత్యేకంగా ఏదైనా ఒక ఎగ్జామినేషన్లో జీకే క్వశ్చన్స్ వచ్చాయా, వస్తే ఎలా వచ్చాయా అనే వాటిని కూడా మనకి ఇస్తున్నారు. ఈ ప్రాసెస్లో మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే సబ్జెక్ట్ వైజ్ అంటే కేటగిరీ చేసి ఇస్తున్నారు కాబట్టి మీరు ఎప్పుడైనా పాలిటీ చదువుతున్నారనుకోండి, ఉదాహరణకి ఏదో మీరు 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు మీరు పాలిటీ చదవాలి అని డిసైడ్ అయ్యారు, లక్ష్మీకాంత్ బుక్ చదవాలనుకున్నారు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే 1వ తారీఖున మీరు పాలిటీ చదవడానికన్నా ముందు ఓల్డ్ క్వశ్చన్స్ 1995 నుంచి 2022 వరకు ఉన్న ఓల్డ్ క్వశ్చన్స్ని తీసుకుని ఒక చిన్న రీడింగ్ ఇచ్చే ప్రయత్నం చేయండి.
అయితే ఫస్ట్లోనే మీరు చదువుతున్నప్పుడు మీకు ఒక అవగాహన కలగకపోవచ్చు, ఎందుకంటే అప్పటికింకా మీరు మీ యొక్క పాలిటీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదు. కానీ ఒక చిన్న ఏదో అవుట్లుక్ అంటాం కదా, సినిమా రిలీజ్కి ముందు టీజర్ చూసినట్టుగా చూడండి. ఆ తర్వాత 10 రోజులు అయిపోయిన తర్వాత, అంటే మీ ప్రిపరేషన్ లక్ష్మీకాంత్ బుక్ అలా తీసి పక్కన పెట్టారు, లేదా ఇండియన్ కాన్స్టిట్యూషన్ నెట్ వర్క్ అని మనకి ఎన్సీఈఆర్టీ బుక్ ఉంది, అది తీసి అలా పక్కన పెట్టారు, మొత్తం దాని మీద కమాండ్ తెచ్చుకున్నారు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ 10th day నాడు లేదా చివరిలో ఇంకొక 2 రోజులు ఎక్స్ట్రా వేసుకుని ఈ ఓల్డ్ క్వశ్చన్స్ అన్నింటినీ చదివే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటి? కాన్స్టిట్యూషన్కి సంబంధించిన లక్ష్మీకాంత్ బుక్న మొత్తం చదివేశారు. ఆ చదివిన పుస్తకాన్ని అర్థం చేసుకున్న తర్వాత, కంటెంట్ని అర్థం చేసుకున్న తర్వాత ఓల్డ్ క్వశ్చన్స్ చదువుతున్నారు మీరు. ఈ ఓల్డ్ క్వశ్చన్స్ చదువుతున్నప్పుడు స్టూడెంట్స్ చేసే మిస్టేక్ ఏంటంటే సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తారు. నేనైతే సాల్వ్ చేయడానికి ప్రయత్నించొద్దంటాను, లెర్న్ చేయడానికి ప్రయత్నించండి. సాల్వ్ చేయడానికి ప్రయత్నించడం అంటే అర్థం ఏంటంటే అభిమన్యుడు, లెర్న్ చేయడానికి ప్రయత్నించడం అంటే అర్జునుడు. సగం సగం నేర్చుకుని యుద్ధానికి వెళ్ళడం కాకుండా కంప్లీట్గా లెర్నింగ్ అయిన తర్వాత యుద్ధానికి వెళ్ళిన వాడు విజేతగా నిలుస్తాడు. అదే అర్జునుడి కథ. అందుకని మీరు ఏం చేస్తారంటే ముందు లక్ష్మీకాంత్ బుక్ పాలిటీ అయిపోయింది, మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా దాని మీద పెట్టి చదివేశారు. ఆ మాటకు వస్తే ఎన్సీఈఆర్టీ పుస్తకాలు కూడా చదివేశారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఓల్డ్ క్వశ్చన్స్ ఒకసారి రీడింగ్ ఇవ్వండి. ఇది కేవలం పాలిటీకే కాదు, జాగ్రఫీకి, యాన్షియంట్ ఇండియాకి, మిడీవల్ ఇండియాకి, మోడర్న్ ఇండియాకి, ఇంటర్నేషనల్ రిలేషన్స్కి, social and cultural, whatever you name it, మొత్తం మన సిలబస్లో ఉన్న సబ్జెక్టులన్నిటికీ ఇవ్వండి. అయితే అసలైన క్వశ్చన్ ఇక్కడ వస్తుంది, ఎలా చదవాలి? నేను ఒక చిన్న ఫార్ములా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓల్డ్ క్వశ్చన్స్ని ఎలా చదవాలి అనే ఒక ఫార్ములాని నేను మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆ ఫార్ములాని ఇవ్వడానికి నేను చేసే ఒక చిన్న ప్రయత్నం ఒక్కసారి మీరు వీలైతే చూసే ప్రయత్నం చేయండి. The smartest way from old question papers, read all question papers one by one అని నేను ఒక చిన్న ఫార్ములా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. క్యాజువల్గా ముందు చదివేసి వినిపిస్తాను. ఆ తర్వాత ఒక కేస్ స్టడీగా నేను ఆల్రెడీ మీకు ఒక అవగాహన అవ్వడం కోసం ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్కి సంబంధించిన ఒక కేస్ స్టడీ కూడా తెచ్చాను, అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. First, read all question papers one by one. నేను ఇందాకని చెప్పాను కదండి, 1995 నుంచి 2022 వరకు ఉన్న క్వశ్చన్స్ అన్నీ ఒక్కసారి చదవండి. By heart each and every question.
యాక్చువల్గా ఈ by heart each and every question అనేది చాలామంది చేయరు. ఎందుకు చేయరు అంటే, అదేంటి సార్ ఓల్డ్ క్వశ్చన్స్ అంటే అర్థం ఏంటి? అడిగేసినవి కదా, అడిగేసిన ప్రశ్నల్ని మళ్ళీ అడుగుతాడా? అడగడు కదా. మరి మళ్ళీ అడగనప్పుడు మళ్ళీ దాన్ని పైగా బైహార్ట్ అంటున్నాం. బైహార్ట్ అంటే బట్టి కొట్టడం అని. బట్టి కొట్టడం అవసరమా? ఇది లాజికల్గా కామన్ సెన్స్ని అప్లై చేసినప్పుడు వచ్చే డౌట్. కానీ నేనేమంటున్నానంటే ఇక్కడ బైహార్ట్ అంటే దయచేసి వేరే అర్థం కాదు. అంటే మామూలుగా బైహార్ట్ అనగానే అదేదో పెద్ద మహా ఏదో మొత్తం చదివేయడం అనే అర్థం కాదు. ఉదాహరణకు చూడండి, ఇది మోడర్న్ హిస్టరీలో ఒక question. The word Adivasi was used for the first time to refer to the tribal people by. ఇది ఒక క్వశ్చన్ అండి. ఆదివాసీ అనే ఒక పదాన్ని ట్రైబల్ అనే అర్థం వచ్చేలాగా, ఆదివాసులు అనే పదాన్ని ట్రైబల్ అని అర్థం వచ్చేలాగా ఫస్ట్ టైం ఎవరు ఉపయోగించారు అన్నది క్వశ్చన్. క్వశ్చన్ మళ్ళీ చదువుతాను చూడండి. The word Adivasi was used for the first time to refer to the tribal people. ఎవరు చేశారు ఇది అన్నప్పుడు ఆన్సర్ చూద్దామండి. బి ఆన్సరు అంటే టక్కర్ బప్ప లేదా టక్కర్ బాపా అంటారు. యాక్చువల్గా ఈ టక్కర్ బప్ప లేదా టక్కర్ బాప అలాంటి అక్షరాలు ఎలా పలకాలి అనే దాని గురించి మనం తర్వాత ఆలోచిద్దాం. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, మీ ఆన్సర్కి సంబంధించి ఎప్పుడైనా ఈ ప్రశ్న కనుక ఎలాగైనా డైరెక్ట్గా వచ్చేస్తే మీరు టక్కర్ బప్ప అనే ఒక ఆన్సర్ని ఇవ్వాలి అని తెలుసుకోవడమే కీలకం. యాక్చువల్గా నేను ఇక్కడ ఇవాళ ఈ సెషన్లో ఆల్రెడీ కొన్ని ఆన్సర్స్లో చిన్న చిన్న కాంట్రవర్సీస్, కాంట్రడిక్షన్స్, మిస్టేక్స్ కూడా ఉంటాయండి. నేను వాటన్నింటిని ఇక్కడ చెప్పుకుంటూ వెళ్ళడం నా ఉద్దేశం కాదు. నేను మోడర్న్ ఇండియా క్లాసెస్లోనో లేదా ఎకానమీ క్లాసెస్లోనో జాగ్రఫీ క్లాసెస్లోనో ఈ గురుకులంలో వాటి గురించి డిస్కస్ చేస్తూ ఉంటా. ఇక్కడ పాయింట్ ఏంటి మీరు గమనించాల్సింది, the first and foremost principle ఏంటి, మీరు ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ని చదివారు అంటే అర్థం మళ్ళీ సేమ్ క్వశ్చన్ కనుక రిపీట్ అయితే యాజ్ it ఈజ్గా ఆన్సర్ని పట్టుకోగలిగి ఉండేంతలా చదవండి. ఇది ఫస్ట్ పాయింట్ అండి. అంటే ఈ క్వశ్చన్ యాజ్ it ఈజ్గా రిపీట్ అయ్యేందుకు అవకాశం ఉంది, ఇది అర్థం చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇందాక నేను చెప్పినట్టు ఇంకొక పాయింట్ మీద మనం దృష్టి పెడదాం.
నేను ఇక్కడ చూడండి, దీన్ని ఏమన్నాను, రిపీటెడ్ క్వశ్చన్స్ ప్యాటర్న్ అనే పదం ఉంది చూడండి ఇక్కడ. రిపీటెడ్ క్వశ్చన్ ప్యాటర్న్ అంటారు. అంటే యూపీఎస్సిలో క్వశ్చన్స్ని రిపీట్ చేసే ఒక లక్షణం ఉందండి, మీరు ఎప్పుడూ గుర్తుంచుకోండి అది. యూపీఎస్సిలో నేను యాక్చువల్గా వీలైతే, గ్యారంటీ ఇవ్వలేను కానీ వీలైతే నేను అలా రిపీట్ అయిన క్వశ్చన్స్ని తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. ఇప్పటికి వచ్చిన ఐడియా నాకు యాక్చువల్గా ఎప్పుడైనా I try my level best అండి. కానీ నేను ఓల్డ్ క్వశ్చన్స్ అన్నింటినీ విత్ ఆన్సర్స్ని ఎక్స్ప్లెయిన్ చేయిస్తూ దాదాపు ఒక 100+ వీడియోస్ని నేను తయారు చేయించానండి. ఈ గురుకులంలో ఆ 120 వీడియోస్ని ఇవ్వడం జరుగుతుంది యాక్చువల్గా. అందుకని మీకు 120 వీడియోస్ అనేవి ఓన్లీ ఓల్డ్ క్వశ్చన్స్ అనాలిసిస్లో చేశాను. అలా చేసినప్పుడు కూడా ఈ ఆన్సర్స్లో ఉండే కాంట్రడిక్షన్స్ లాంటి వాటిని కూడా డిస్కస్ చేసాం మేము. అది పక్కన పెడదాం. ఇప్పుడు నేనేమన్నాను, మీకు యూపీఎస్సీలో ఓల్డ్ క్వశ్చన్స్ని రిపీట్ చేసే ఒక ట్రెండ్ ఉంది కాబట్టి రిపిటీషన్స్ మీద మీరు ఆధారపడవచ్చు. మీరు ఎనీ ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళినప్పుడు, నేను మాట్లాడుతుంది ప్రిలిమినరీ గురించి, ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో మీకు ఖచ్చితంగా ఒక 3 నుంచి 5 ప్రశ్నలు రిపిటేషన్ ఉంటాయి. ఇది నేను ఖచ్చితంగా పరిశోధన చేసి మాట్లాడుతున్నాను. కాబట్టి మీరు ఓల్డ్ క్వశ్చన్స్ చదవండి. ఓల్డ్ క్వశ్చన్స్ చదవండి బై హార్ట్ అంటే మరీ బట్టి కొట్టమని నా ఉద్దేశం కాదు, మీకు అర్థమైంది అనుకుంటా. అంటే the tribal, the Adivasi, Adivasi, Adivasi అని బట్టి కొట్టమని కాదు. What I want to communicate, మీరు చదివిన ప్రశ్న రిపీట్ అయ్యి మళ్ళీ వస్తే యాజ్గా ఆన్సర్ పట్టుకోండి. కానీ మనం ఏమనుకుంటామంటే ఓల్డ్ క్వశ్చను రిపీట్ రాదులే, అడిగేసిందే మళ్ళీ అడగలే, అలా అడిగేస్తే ఎలాగా అని మనం అనుకోవడం అనే భ్రమలోంచి బయటపడమని చెప్పే కాషన్ ఇక్కడ మొదటి పాయింట్. ఇంకా తర్వాత చూడండి, రెండో పాయింట్ చూడండి, ఇక్కడ ఏముందో అక్కడ చూడండి, మీరు గమనించవచ్చు. Read thoroughly all the explanations అనే పదం వాడాను నేనండి. ఎక్స్ప్లెనేషన్ అనే పదాన్ని ఎందుకు వాడాను నేను అంటే, మనందరం ఏం చేస్తాం, ఓల్డ్ క్వశ్చన్స్లో ఫస్ట్ క్వశ్చన్ చదివాం. ఇందాక నేను ఏమన్నాను, అదే ప్రశ్న మళ్ళీ రిపీట్ అయితే రిపీట్ అయ్యింది కాబట్టి ఆ ప్రశ్నని మనం చదివితే సరిపోతుంది అన్నాను నేను. కానీ మీరేమనుకుంటున్నారు, ఓకే క్వశ్చన్ చదివాను సరిపోయింది. నో, సెకండ్ స్టెప్ చూడండి, మీరేం చెయ్యాలి అంటే ఎక్స్ప్లెనేషన్ చూడాలి. ఈ క్వశ్చన్ మీరు చదివిన తర్వాత, the word ఆదివాసీ అనే క్వశ్చన్ చదివిన తర్వాత ఆన్సర్ మీరు ఐడెంటిఫై చేసిన తర్వాత చేయాల్సిన రెండవ పని ఏంటంటే ఎక్స్ప్లెనేషన్ యాజ్ చదవడం అండి.
ఈ ఎక్స్ప్లెనేషన్ కనుక మీరు చదివినప్పుడు టక్కర్ పప్ప అనే ఒక వ్యక్తి, ఆయన చాలా పాపులర్గా అయితే పేరు టక్కర్ బప్ప, అమింత్ విఠల్ దాస్ టక్కర్ అనే ఒక పేరు కలిగిన, he became a member of the Servants of India Society founded by Gopalakrishna Gokhale in 1914. He was an Indian social worker, visited remotest parts of India for upliftment of the suppressive class and downtrodden classes. Tucker Bappa అనే పేరు కలిగిన లేదా టక్కర్ బాపా అనే పేరు కలిగిన ఒక వ్యక్తి సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ అనే ఒకానొక సంస్థలో పనిచేస్తూ ఉన్న ఒక వ్యక్తి అయ్యి, ఆయన మొత్తం భారతదేశంలో వివిధ గ్రామాల్లో ప్రాంతాల్లో తిరిగి, ఆ గ్రామాల్లో ప్రాంతాల్లో తిరిగి ఆయన చేసిన పనుల్లో భాగంగా ట్రైబల్స్ని గుర్తించి వారిని ఆదివాసీలు అని పిలిచారు. ఇది తాత్పర్యం. ఇప్పుడు సెకండ్ స్టెప్లో మీరు ఏం చేశారు? ఇది చదివారు, ఇది కూడా చదివారు. అంటే కొద్దో గొప్ప ఇన్ఫర్మేషను ఎక్స్ప్లెనేషన్ ఎడిషనల్గా మనకి ఇస్తుంది, అది చదవండి. ఇప్పుడు ఫస్ట్ స్టెప్ ఏంటి? Reading the question as it is and remembering. Second ఏంటి? Reading the explanation clearly and remembering. అయిపోలే, ఇంకా ఉంది చూడండి థర్డ్ స్టెప్. థర్డ్ స్టెప్ ఏంటంటే from explanation reconstruct the subject. From explanation reconstruct the subject అంటే అర్థం ఏంటో నేను మళ్ళీ ఒక ఉదాహరణగా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి, మళ్ళీ నేను ఈ మొత్తం దాంట్లో రీకన్స్ట్రక్ట్ the subject అంటే అర్థం ఏంటంటే, ఇంకా ఏదైనా ఇప్పుడు మనం మాట్లాడుతున్న టక్కర్ బప్పా గురించి కానీ, అందులో ఎక్స్ప్లెనేషన్లో ఇవ్వబడిన ఏదైనా పాయింట్స్ కానీ అదనంగా మనం నోట్స్ రాసుకోవాలా, రాసుకుంటే ఎలాగా అనే దానికి సంబంధించిన ఎక్సర్సైజ్ చేయడాన్ని నేను మాట్లాడుతున్న ప్రధానమైనది రీకన్స్ట్రక్ట్ the subject అంటే. నేను నోట్స్ మేకింగ్ లేదా ఎన్సీఈఆర్టీలు ఎలా చదవాలి అని ఇంకొక వీడియో చేస్తున్నాను. అందులో ఒక సబ్జెక్ట్ మనం చదువుతున్నప్పుడు నోట్స్ని ఎలా తయారు చేసుకోవాలి అనే దాన్ని బేస్ చేసుకుని ఆ నోట్స్ మీద ఆధారపడి ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పినప్పుడు మళ్ళీ యాక్చువల్గా ఇదే ఆన్సర్, ఇదంటే ఇదే కేస్ స్టడీ అని కాదు, ఇలాంటి కేస్ స్టడీ ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటాను. అంటే నోట్స్కి ఎడిషనల్ ఎలిమెంట్స్ని ఎలా యాడ్ చేసుకోవాలి అనేది అక్కడ మీకు అర్థమవుతుంది యాక్చువల్గా ఈ పాయింట్. వీలైతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను దాని గురించి కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇలా అనుకున్నప్పుడు మీకు ఈ టోటల్ ఎక్స్ప్లెనేషన్లో ఏదైనా అదనపు అంశాలు దొరికితే వాటిని చదివే ప్రయత్నం కూడా చేసి ఆ నోట్స్ని వీలైతే మీ ఒరిజినల్ నోట్స్లో రాసుకుంటే కనుక మీకు మరింత క్వాలిటేటివ్ మెటీరియల్ లభ్యమవుతుంది. అలా చేయాలంటే ఉదాహరణ చూడండి, ఇందులో గోపాలకృష్ణ గోఖలే అనే పదం వచ్చింది. బహుశా భారత స్వాతంత్ర్య సమరంలో చాలా కీలకమైన వ్యక్తుల పేర్లు చెప్పండి అంటే గోపాలకృష్ణ గోఖలే పేరు చెప్తామని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు నేనేమంటానంటే మహాత్మా గాంధీకి రాజకీయ గురువు ఎవరు అని అడిగితే గోపాలకృష్ణ గోఖలే. భారతదేశ స్వాతంత్ర్య సమరయోధుల్లో లేదా స్వాతంత్ర దానికి సంబంధించి అంటే 1885 ఆ ప్రాంతంలోనే ఒక కీలకమైన మనకి ఇండియన్ ఇండిపెండెన్స్ స్ట్రగుల్లో ఉన్న వ్యక్తుల్లో ఒకరైన గోఖలే గురించి ఈ క్వశ్చన్ గతంలో అడిగాడు కాబట్టి, అడిగింది టక్కర్ బాపా కాబట్టి, ఆయన సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీలో సభ్యుడు కాబట్టి, దాని ఫౌండర్ ఏమో గోపాలకృష్ణ గోఖలే కాబట్టి, ఇప్పుడు కనుక మీరు నోట్స్లో గోపాలకృష్ణ గోఖలే గురించి కూడా చదవాలి. ఆల్రెడీ చదివి ఉంటే దాన్ని ఇంకొకసారి స్టార్ గుర్తు రెండు స్టార్ గుర్తులో పెట్టుకుంటే అర్థం ఏంటంటే ఎస్, రీకన్స్ట్రక్షన్ the subject అంటే అర్థం అది. అంటే రీకన్స్ట్రక్షన్ ఆఫ్ the subject అంటే అర్థం ఏంటన్నమాట, కేవలం ఓల్డ్ క్వశ్చన్లో ఉన్న ఇవ్వబడిన క్వశ్చన్ మాత్రమే కాకుండా, అందులో ఇవ్వబడిన ఆన్సర్ని మాత్రమే కాకుండా ఆన్సర్తో ఉన్న ఎక్స్ప్లెనేషన్లో ఉన్న ఎలిమెంట్స్ని కూడా. అంటే ఇప్పుడు మీరు సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ చదవాలి, అట్ the same time మళ్ళీ గోపాలకృష్ణ గోఖలే గురించి చదవాలి, at the same time Thakkar Bapa గురించి చదవాలి. ఇవి ఎడిషనల్గా మీరు చదివిన పాయింట్స్. ఇప్పుడు ఇంత మాత్రమే కాదు, తర్వాత యాక్చువల్గా ఇంకోటి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి. Interlink and overlap the questions and interlink and overlap the questions అంటే అర్థం ఏంటంటే, మీరు ఒక 4 ఏళ్ళు చదివిన తర్వాత, అంటే 4 ఏళ్ల ఓల్డ్ క్వశ్చన్స్ చదివిన తర్వాత మీకు అర్థమవుతూ ఉంటుంది, ఇది ఆల్రెడీ గతంలో ఇచ్చాడురా, ఇది గతంలో ఇండైరెక్ట్గా ఇచ్చాడురా, ఇది గతంలో డైరెక్ట్గా ఇచ్చాడురా, ఇది గతంలో ఇలా కాదు ఇంకోలా అడిగాడురా అని మీకు అర్థమవుతుంటుందండి. అలాంటి వాటిని ఇంటర్లింక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు రెడ్డింగ్ పెన్ పెట్టుకోండి, ఇది 96లో అడిగాడు, 2004కి వచ్చారు మీరు, మళ్ళీ 96 రిపీట్ చేశాడు, ఓకే 1996 రిపిటేషన్ అని రాసుకోండి. నేను ఇవన్నీ వేరే ఇంకో వీడియోలో చేసి చూపిస్తాను. యాక్చువల్గా అక్కడ వేరే నోట్స్ మేకింగ్లో భాగంగా చూపిస్తున్నాను. అంటే అర్థం ఏంటి మీకు, ఓల్డ్ క్వశ్చన్స్ని మీరు చదువుతున్న కొద్దీ అడిగినవే అడుగుతున్నాడని, అడిగిన కాన్సెప్ట్ చుట్టూనే అడుగుతున్నాడని తెలుసుకోగలిగితే చాలు. యాక్చువల్గా ఇక్కడ నేను ఇంకొక పాయింట్ కూడా చెప్తాను మామూలుగా అయితే. అదేంటి అంటే, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇందాకన మనం మాట్లాడుకున్న దీంట్లో మహాత్మా గాంధీ, జ్యోతిబా ఫూలే, బిఆర్ అంబేద్కర్ అనే ముగ్గురుని కూడా ఆప్షన్స్ ఇచ్చారండి. వీరిలో మహాత్మా గాంధీ గురించి, అంబేద్కర్ గురించి మనం ఎలాగూ చదువుతాం, కానీ ఏదో కారణం చేత కొంచెం రిమోట్లోకి వెళ్ళకపోతే జ్యోతిబా ఫూలే మర్చిపోయే అవకాశం ఉంది. కానీ ఓల్డ్ క్వశ్చన్లో ఉన్న ఈ క్వశ్చన్ మనల్ని అలర్ట్ చేసిన విధానం ఏంటంటే, అప్పుడు చూడండి మనకి అలర్ట్ చేసిన విధానం ఏంటంటే జ్యోతిబా ఫూలే గురించి కూడా చదవమని. అంటే మీకు ఒక మాటలో చెప్పాలి అంటే జ్యోతిబా ఫూలే గురించి కూడా చదవమని, అలా రిమోట్గా ఉన్న కంటెంట్ కావచ్చు, కాన్సెప్ట్స్ కావచ్చు, పర్సనాలిటీస్ కావచ్చు, ఇయర్స్ కావచ్చు, ఇన్సిడెంట్స్ కావచ్చు, ఇలా మీరు ఓల్డ్ క్వశ్చన్స్ చూస్తున్న కొద్దీ, వెళ్తున్న కొద్దీ, ఆలోచిస్తున్న కొద్దీ, పరిశోధన చేస్తున్న కొద్దీ, లెర్నింగ్ చేస్తున్న కొద్దీ కొత్త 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 పాయింట్లు దొరుకుతాయి. వాటిని చెక్ లిస్ట్గా రాసుకునే ప్రయత్నం చేయండి. అంటే మీరేం చేయాలన్నమాట, ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ చదువుతున్నప్పుడు మీరు మీ ఆల్రెడీ రాయబడిన నోట్స్లో ఓల్డ్ క్వశ్చన్స్కి సంబంధించిన ఎడిషనల్ పాయింట్స్ ఏవైనా ఉంటే వాటిని యాడ్ చేసుకునే ప్రయత్నం చేయడం. చెక్ లిస్ట్ అని పేరు పెట్టుకుని ఆ చెక్ లిస్ట్లో ఇందాక మనం చెప్పిన జ్యోతిబా ఫూలే, ఇందాక మనం చెప్పిన సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ, ఇందాక మనం చెప్పుకున్న గోపాలకృష్ణ గోఖలే, ఇలా ఎవరెవరైతే వస్తున్నారో వారందరికీ సంబంధించిన ఆ చెక్ లిస్ట్లో వాళ్ళని రాసుకునే ప్రయత్నం చేయండి. ఇలా మీరు 1995 నుంచి 2022 are 2023 A year latest అయితే ఆ ఇయర్ వరకు కనుక మీరు చూస్తే మీరు మొత్తం చదివేసరికి రిపిటీషన్స్ని మీరేమో ఐడెంటిఫై చేయగలుగుతారు, నోట్స్లో ఎడిషనల్ పాయింట్స్నేమో రాయగలుగుతారు లేదా ఐడెంటిఫై చేయగలుగుతారు, చెక్లిస్ట్గా అదనంగా ఏమేమి చదవాలో ఐడెంటిఫై చేయగలుగుతారు. ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను మాట్లాడింది మోడర్న్ ఇండియా గురించి కదా. మోడర్న్ ఇండియా అంతా చదివేశారు మీరు, అంటే ఇక్కడ కేస్ స్టడీ తీసుకున్నది అది కాబట్టి ఓ 10 రోజులు ఎంతో మీరు పెట్టుకున్నారు, మీరు ఇవన్నీ చదివేశారు. ఇవన్నీ చదివేసిన తర్వాత మోడర్న్ ఇండియాకి సంబంధించిన కంటెంట్ అంతా అయిపోయింది అనుకున్న తర్వాత మీరు ఈ చెక్ లిస్ట్ని ఒక్కసారి బేరీజ్ వేసుకోండి.
మీరు నెక్స్ట్ రివిజన్, సెకండ్ రివిజన్కి వెళ్ళే ముందు ఒకసారి చెక్ లిస్ట్ని చూసుకోండి. ఆ తర్వాత మీ నోట్స్ని రివిజన్ చేయండి. నోట్స్ని రివిజన్ చేసిన తర్వాత చెక్ లిస్ట్లో ఆల్రెడీ కవర్ అయిన పాయింట్స్ని ఓకే కవర్డ్ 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 అని రాసుకోండి. ఇంకా కవర్ కాని ఉంటాయి కదా, వాటి మీద మాత్రమే ఎడిషనల్ పాయింట్స్ రాసుకుంటే చాలు కదా. అన్ని నదులు కలిసి సముద్రంలోకి వెళ్ళినట్టుగా అన్ని పాయింట్స్ కలిసి మీ ఒక్క నోట్స్లోకి వెళతాయి. నేనైతే మాత్రం ఆ నోట్స్ ఇలాగే రాసుకుంటా. ఇప్పుడు ఒక చిన్న సందేహం వస్తుంది, అది కూడా చెప్పుకుంటే నేను ఈ క్లాసు ముగించవచ్చు. అదేంటంటే, ఎంత కాదనుకున్నా మన దగ్గరున్న సోర్సెస్ సమ్ టైమ్స్ సరిపోకపోవచ్చు, అంతే కదా. ఎందుకంటే మనం ఎంత కాదనుకున్నా మనం రాస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు ఎన్సీఈఆర్టీ తీస్తాం, స్పెక్ట్రమ్ తీస్తాం, ఇంకా ఏదైనా అదనంగా మన దగ్గర 2-3 పుస్తకాలు ఉంటే చదువుతాం. కానీ ఓల్డ్ క్వశ్చన్స్ మీరు చదువుతున్న కొద్దీ ఎప్పుడూ విననివి, అర్థం కానివి, ఎక్కడా విననివి, ఎవరు చెప్పారో అర్థం కానివి, ఇలాంటివి వస్తాయి. యాక్చువల్గా నేను వేరే వీడియోలో ఇలా వెరీ రిమోట్ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది పట్టుకునే ప్రయత్నం ఎలా చేయాలి అనేది నేను రిసోర్సెస్ అనే ఒక క్లాస్లో తీసుకుంటున్నాను. కాబట్టి ఇలా ఓల్డ్ క్వశ్చన్స్కి ఎప్పుడైనా మీకు తెలియని పదాలు కానీ, తెలియని కాన్సెప్ట్స్ కానీ, ఎక్కడా విననివి కానీ రిమోట్లో అడిగినప్పుడు ఏం చెయ్యాలి అనడానికి ఒక చిన్న సూత్రం చెప్పి ఈ వీడియో ముగిస్తాను. ఇక్కడ చూడండి, వెరీ రిమోట్ బుక్స్ ఒకటి ఇంటర్నెట్ అండి, రెండేమో రేరెస్ట్ బుక్స్, మూడేమో న్యూస్ పేపర్ ఆర్టికల్స్ అండి. Rarest books, news paper articles, internet అంటే ఉదాహరణకి మీకు తెలియని ఒక పదం, ఆ తెలియని ఒక కాన్సెప్ట్ వచ్చినప్పుడు you have to go to internet. కాదు, ఇంటర్నెట్లో ఎప్పుడూ కూడా అఫీషియల్ వెబ్సైట్స్ మాత్రమే చూడాలి. నేను ఒక వీడియో క్లాస్ తీసుకుంటున్నాను, how to use internet అని ఒక క్లాస్ తీసుకుంటున్నాను, జిఎస్కి ఇంటర్నెట్ని ఎలా ఉపయోగించాలి అన్నది. అది వచ్చినప్పుడు మీకు అర్థమవుతుంది. రేరెస్ట్ బుక్స్ అన్నప్పుడు సాధారణంగా రొమిలా అంటే ఇక్కడ హిస్టరీ కాబట్టి రొమిలా థాపర్ కావచ్చు, even Discovery of India by Jawaharlal Nehru, Glimpses of History by Jawaharlal Nehru, ఇలాంటి కొన్ని పుస్తకాలు అంటే ఎక్కడా ఎప్పుడూ మనం విననివి రేరెస్ట్ బుక్స్ ఆ పుస్తకాల్లోంచి కూడా తీసుకుని అడిగేందుకు అవకాశం. ఎందుకు మీరు ఆశ్చర్యపోతారు, నాకు ఇప్పటికీ గుర్తు, ఒకసారి మనకి నేను ఎగ్జామ్ రాస్తున్నప్పుడు 1997 అప్పుడు ఒక క్వశ్చన్ వచ్చింది. ఆ క్వశ్చన్ నిజానికి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్న ఒక డిగ్రీ పుస్తకం నుంచి ఒక చిన్న బిట్ వచ్చింది. అంటే అంత రిమోట్కి మనం వెళ్ళలేకపోవచ్చు, కానీ ఈ చెక్ లిస్టుల వల్ల మనం ఈజీగా వెళ్ళేందుకు అవకాశం ఉంది. Thanks to the technology, internet ఇవాళ మిమ్మల్ని ఎక్కడా వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇంటర్నెట్ ఇస్తుంది. కాదు రిలయబులా కాదా అని చెక్ చేసుకోవాలంతే.
అలాగే న్యూస్ పేపర్ ఆర్టికల్స్, నేను అసలు న్యూస్ పేపర్ రీడింగ్ మీద ఇంకో వీడియో చేస్తున్నాను. అందులో న్యూస్ పేపర్ ఆర్టికల్స్ కొన్ని చూపించి వాటి నుంచి గ్రాస్పింగ్ ఎలాగో చెప్తాను. కాబట్టి రిమోట్వి అప్పుడప్పుడు న్యూస్ పేపర్ ఆర్టికల్స్ మీద కూడా వస్తూ ఉంటాయి. ఏది ఏమైనా మీరు కన్నాక ఓల్డ్ క్వశ్చన్స్ని ఇంత సైంటిఫిక్గా ఇంత డెప్త్ తోటి చదివితే అప్పుడు మీకు మంచి మార్కులు వచ్చేందుకు అవకాశం ఉంది. This analysis I have based on preliminary only, mains కోసం కాదు. మెయిన్స్ కోసం ఎప్పుడైనా చూసే ప్రయత్నం చేద్దాం. Thank you so much. ఈ సిరీస్ ఆఫ్ జనరల్ స్టడీస్ ఒక మీకు ఉపయోగపడే క్లాసెస్గా నేను ఏదైతే చేస్తున్నానో అవన్నీ మీరు యూటిలైజ్ చేసుకుంటానని కోరుతూ thank you so much.